Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం G plus three commercial బిల్డింగ్ని చూడబోతున్నాం. ఇది మొత్తం గ్రౌండ్ పైన త్రీ ఫ్లోర్స్ ఉంటుంది. దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే దీనికి ఫోర్ సైడ్స్ కూడా రోడ్డు ఉంటుందన్నమాట. సౌత్, వెస్ట్, నార్త్, ఈస్ట్ అన్ని విధాలుగా కూడా దీనికి రోడ్డు వ్యూ కనిపిస్తుంది. సో కమర్షియల్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇదన్న లొకేషన్ కూడా మంచి లొకేషన్. ఇది కమర్షియల్గా అయితే ఎవరైతే చూస్తున్నారో రెంట్కైతే కావచ్చు, లేదా కమర్షియల్ ప్రాపర్టీ ఒకటి కొనుక్కోవాలి అయితే కనుక కొనడానికైతే థర్డ్ ఫ్లోర్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. కమర్షియల్గా వస్తుందన్నమాట. ఇది థర్డ్ ఫ్లోర్లో మీరు ఉండడానికి కూడా చేసుకోవచ్చు. ఇన్సైడ్ అంతా ఓపెన్గానే ఉంది. మీరు రెసిడెన్షియల్ పర్పస్ అయినా కొనుక్కోవచ్చు థర్డ్ ఫ్లోర్లో. సో ఇది ఓవరాల్ బిల్డింగ్ కూడా రెంట్గా ఉంది. సో కింద నుండి ఏదైతే గ్రౌండ్ పైన త్రీ ఫ్లోర్స్ ఉందో మొత్తం రెంట్గా ఉంది, అలా కూడా చేసుకోవచ్చు. సో క్లియర్గా అర్థమైంది కదా, కమర్షియల్ ఇది మెయిన్ కాన్సెప్ట్ కమర్షియల్ బిల్డింగ్. అన్ని వైపులా రోడ్స్ ఉంటాయి. అండ్ ఈ వీడియోలో కంటిన్యూగా చూడండి, చివరి వరకు చూడండి. ఓనర్ నెంబర్ను కూడా నేను ప్రొవైడ్ చేస్తాను, కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అంతా చూసిన తర్వాత మీరు ఓనర్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇప్పుడు మనం ఉన్నది సౌత్ వైపు రోడ్డు. ఇప్పుడు ఈ కారు వెళ్తుంది కదా, అట్లా వెళ్తే కనుక విఎల్పురం సిద్ధార్థ హాస్పిటల్ ఉంది కదా, అట్లా వెళ్తుంది స్ట్రైట్గా. V L Puram junction, R T C complex, railway station అన్నీ ఇటే పోవాలి. అండ్ అక్కడ ఆ జంక్షన్ లెఫ్ట్ తీసుకుంటే కనుక మార్గాని భరత్రామ్ గారి ఎస్టేట్స్ ఉంది కదా, ఎగ్జిబిషన్ అది ఉంటుంది, అటు వెళ్తుంది లెఫ్ట్కి. యాపిల్ ఫౌంటైన్ ఉంటుంది కదా, అటు వెళ్తుంది. మెయిన్ ఏంటంటే కమర్షియల్ చెప్తున్నాను కదా, కమర్షియల్గా చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను ఈ వీడియోని ఇంకా ప్రాపర్టీ కంప్లీట్గా రెడీ అవ్వాలి, చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి అయినా అప్లోడ్ చేస్తున్నాను. అన్నీ సేల్ అయిపోయి థర్డ్ ఫ్లోర్లో సేల్గా ఉంది, మొత్తం రెంట్కి ఉంది. కావాలంటే మొత్తం బిల్డింగ్ పరంగా కూడా రెంట్కి ఇస్తారు. అండ్ ఎలా వెళ్ళినట్లయితే మోరంపూడి హైవేకి వెళ్తాం, ఫ్లైఓవర్ ఉంది కదా అలా వెళ్తాం. అండ్ ఫ్రంట్కి వెళ్ళి రైట్ తీసుకుంటే జిఎస్టీ ఆఫీసు, ఎల్ఐసి ఆఫీస్ ఇవన్నీ కూడా ఇటువైపుకి వస్తాయి. స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి. సో బాగా ఇక్కడ గజమే లక్ష రూపాయలు నడుస్తుంది ప్రజెంట్ రేటు. ఒక స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ప్రైస్ అయితే ఉంది ఇక్కడ గజం. అండ్ ఇది వచ్చేసి మనకి సౌత్ వైపు ఉంటుంది ఎంట్రన్స్. కింద underground stilt area, parking area ఉంటుంది. అండ్ పైన గ్రౌండ్ ఫ్లోర్, దానిపైన త్రీ ఫ్లోర్స్ అనమాట. అపార్ట్మెంట్ ఎలివేషన్ సౌత్ వైపుకు ఉంటుంది. ఇప్పుడు మనం ఉన్న రోడ్డు దక్షిణ వైపుకు ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత అన్నీ ఈస్ట్ వైపు ఉంటాయి డోర్స్ అన్నీ కూడా. మొత్తం పై వరకు కూడా లిఫ్ట్ ఉంది, జనరేటర్ అన్నీ కూడా దీనికి ఇస్తున్నారు. ఓన్లీ ఫ్లోరింగ్ వర్క్ ఒకటి. అండ్ ఎవరైతే రెంట్ తీసుకుంటారో వాళ్ళు వర్క్ చేయించుకోవాలి కాబట్టి ఇన్సైడ్ అయితే కనుక ఇంకా ఫినిషింగ్ చేయలేదు, మీకు కస్టమైజేషన్ తగ్గట్టుగా మీరు చేసుకోవచ్చు. లొకేషన్ కూడా నేను గూగుల్ మ్యాప్ ఆ లొకేషన్ అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, అదొకటి చూడండి. ఓనర్ నెంబర్ను కూడా పెడతాను, అదొకటి చూడొచ్చు.
కాంటాక్ట్ అవ్వండి. చివరి వరకు చూడండి, లోపలికి వెళ్తే మీకు క్లియర్గా తెలుస్తుంది. అంతా ఓపెన్ స్పేస్, ఏముంది మొత్తం ఓపెన్ స్పేస్ ఉంటుంది. అండ్ లోపల తీసుకెళ్ళి చూపించే ముందు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి, మావి ఉంటాయి, వాళ్ళ నెంబర్ కూడా పెడతాను, మీరు ఒకసారి చెక్ చేయండి. సో ఇది సౌత్ నుండి మనం లోపలికి వెళ్తున్నాము. రైట్ సైడ్ స్టెప్స్ ఉన్నాయి కదా, అది పై ఫ్లోర్కి వెళ్ళడానికి అనమాట. గ్రౌండ్ ఫ్లోర్కి అయితే కనుక లెఫ్ట్ సైడ్ స్టెప్స్ యూజ్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా కింద stilt area, parking area. So అందరూ కూడా ఇందులో పార్కింగ్ చేసుకోవచ్చు. ఈ పార్కింగ్ స్పేస్ నుండి పై వరకు కూడా లిఫ్ట్ ఉంది. ఫినిషింగ్ వర్క్ ఒకటే ఉంది అంతే. Almost ninety nine ninety percent అయిపోయింది, జస్ట్ ఫినిషింగ్ వర్క్ ఉంది. సో రెంట్కి కావాలనుకుంటే ఓవరాల్ బిల్డింగ్ రెంట్కి ఇచ్చేస్తారు, లేదు కొనుక్కోవడానికి చూస్తే థర్డ్ ఫ్లోర్లో ఉంది, లేదు ఏదైనా సరే రెంట్ కావాలంటే తీసుకోవచ్చు. ఏ ఫ్లోర్ అయినా మీరు రెంట్కి తీసుకోవచ్చు. ఇందులో రెండు విధాలుగా కూడా ఇది అవైలబుల్గా ఉంది, రెంట్ అండ్ సేల్ కూడా. అండ్ ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ వస్తుంది. టోటల్ ఎస్ఎఫ్టీ ఒక ఫ్లోర్కి నైన్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉంది, పంతొమ్మిది వందల స్క్వేర్ ఫీట్ వస్తుంది. అండ్ ఇది గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఇటువైపుకి మీరు షటర్ పెట్టుకుని యూజ్ చేసుకోవచ్చు. బ్యాంక్ సైడ్ యూజ్ అవుతుంది, ఏదైనా ఆఫీస్ సైడ్ యూజ్ అవుతుంది, ఎనీథింగ్ మీకు ఈ ఎస్ఎఫ్టీ సరిపోతుంది అనుకుంటే కనుక మీరు చూడొచ్చు. లొకేషన్ కూడా విఎల్పురం కాబట్టి ఇప్పుడు అంతా కమర్షియల్ అంతా బిజినెస్ అంతా ఇటే ఉంది కాబట్టి బాగా ఫిట్చింగ్ ఉంటుంది ఇటువైపు. అండ్ ఈ బిల్డింగ్కి నాలుగు వైపులా రోడ్లు కాబట్టి మీరు పైన డిస్ప్లే I mean board ఏదైనా పెట్టుకున్నా సరే ఎటువైపు పెట్టుకున్నా బాగా అడ్వర్టైజ్మెంట్ అవుతుంది, మీ వ్యాపారం బాగుంటుంది అనమాట. అండ్ ఇది ఈస్ట్ వైపుకి వస్తుంది, ఈస్ట్ వైపు డోరు, ఇది టేక్ డోర్ వస్తుంది ఇటువైపు. అండ్ లిఫ్ట్ స్టెప్స్ ఇటువైపు ఉంటాయి. ఇదంతా కూడా కారిడార్ ఏరియా. పై ఫ్లోర్స్కి వెళ్ళే వాళ్ళు ఏం చేయాలంటే ఇటువైపు నుండి రావాలి, స్టెప్స్ నుండి ఇటు రావచ్చు, లేదు కింద పార్కింగ్ నుండి పైకి లిఫ్ట్ ద్వారా వెళ్ళొచ్చు. లిఫ్ట్ కూడా మంచి కంపెనీ అండ్ జనరేటర్ కూడా మంచి కంపెనీ. సో ఆల్మోస్ట్ అయింది. ఎవరైనా కావాలంటే ఈ స్టేజ్లో తీసుకోవడం వల్ల మీకు అంటే ఎక్కువ రెనోవేషన్ కాకుండా కరెక్ట్గా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. సో థర్డ్ ఫ్లోర్లో ఏదైతే సేల్ కొంచెం చెప్పాను కదా, మరి మరి చెప్తున్నా, లేదు మొత్తం రెంట్కి కావాలంటే ఏ ఫ్లోర్ అయినా మీరు రెంట్కి తీసుకోవచ్చు. అంతా వివరాలు చెప్తాను. ఇది లిఫ్ట్ది, సొంతగా ఫ్లోరింగ్ వర్క్, సీలింగ్ వర్క్ ఇవన్నీ ఉన్నాయి. టోటల్ ఎస్ఎఫ్టీ ఒక ఫ్లోర్కి కామన్ ఏరియాతో కలిపి పంతొమ్మిది వందలు నైన్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉంది. ఓన్లీ కార్పెట్ ఏరియా మీకు నాలుగు గోడల మధ్యన ఉండే ఏరియా వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉంది, పదమూడు వందల స్క్వేర్ ఫీటు. ఇది ఎలివేషన్ సైడ్ చూడండి, రోడ్డు ఫ్రంట్ కూడా C C road sanction, present B T road ఉంది, అది కూడా వేసేస్తారు. సిక్స్టీ ఫీట్ రోడ్డు వస్తుంది, మిగతా అన్ని కూడా ఎయిటీ ఫీట్ రోడ్స్ వస్తాయి. పైన సీలింగ్ పీఓపీ సీలింగ్ ఇవ్వడం జరుగుతుంది. కింద ఫ్లోరింగ్ టైల్స్ అది వేసి ఇవ్వడం జరుగుతుంది. రిమైనింగ్ అనేది మీ యొక్క ప్లానింగ్ బట్టి ఏ బిజినెస్ పెడదాం అనుకుంటున్నారు ఏంటి అనేది కూడా మీరు ఒకసారి ఓనర్తో అయితే మాట్లాడండి. చూడండి, ఇక్కడ నుండి మీకు స్ట్రైట్గా ఒక జంక్షన్ కనబడుతుంది కదా, VL పురం సిద్ధార్థ హాస్పిటల్ జంక్షన్. అది స్ట్రైట్గా వెళ్తే కాంప్లెక్స్ కట్టి వెళ్ళిపోతుంది. లెఫ్ట్కి వెళ్తే కనుక అటు వెళ్తే కనుక మార్గాని భరత్రామ్ గారి ఎస్టేట్స్, యాపిల్ ఫౌంటైన్ ఉంది కదా, యాపిల్ పెట్టి ఉంటుంది మీకు ఆ రోడ్లో. కాంప్లెక్స్ నుండి మోరంపూడి వెళ్తుంటే ఆ జంక్షన్కి వెళ్తుంది. సో కమర్షియల్గా అడుగుతున్నారు కదా చాలామంది, వాళ్ళ కోసం అయితే ఇంకా ఫినిషింగ్ అవ్వలేదు, అయినా సరే అప్లోడ్ చేస్తున్నామంటే ఒకటే రీజను, ఇది ఫినిష్ అయ్యే లోపల దీనికి ఆక్యుపెన్సీ అయిపోతుంది కాబట్టి పెడుతున్నాం ఇప్పుడే. అండ్ ఇది నార్త్ వైపు, ఉత్తర వైపు అటు కూడా ఒక రోడ్డు ఉంది. అటు వెళ్తే P V R villas and J N road, A V road వెళ్తుంది అటువైపు నార్త్ వైపుకి. అండ్ ఇక్కడ లిఫ్ట్ బ్యాక్ సైడ్ ఒక చిన్న స్పేస్ ఉంది మీకు. ఆక్సిజన్ సమ్ ఆక్సిజన్ అపార్ట్మెంట్స్ అని ఉంటాయి కదా, అటు ఉంది. పీవీఆర్ విల్లాస్ ఇవన్నీ నార్త్ వైపు వస్తాయి. మోడల్ కాలనీ ఉంది కదా, మోడల్ కాలనీ వస్తుంది అటువైపుకి. అండ్ ఇది చూడండి, ఇది ఈస్ట్ వైపు ఇది. సో పైకి తీసుకెళ్ళి చూపిస్తాను. ఇది పైనుండి సౌత్ వైపు ఏదైతే మనం మెయిన్ ఎంట్రన్స్ నుండి వచ్చామో అది ఇటు వస్తుంది. సో అంతా కూడా మంచిగా డెవలప్ అయిన ఏరియా ఇది. విఎల్పురం అంటే అక్కడ గజం లక్ష రూపాయలు ఉంది. సో దీని వివరాలు చెప్తున్నాను చూడండి. మీరు కొనుక్కోవాలంటే థర్డ్ ఫ్లోర్ ఎస్ఎఫ్టీ ప్రైస్ ఆరు వేలు ఉంది, six thousand S F T price. So ఓవరాల్గా third floor sale cost one point one four C R అంటే కోటి పద్నాలుగు లక్షలు పడుతుంది కొనుక్కోవడానికి మీకు. లేదు రెంట్కి కావాలంటే కనుక ఒక ఫ్లోర్ వచ్చేసి ఫార్టీ నైన్ థౌసండ్ పడుతుంది, తొమ్మిది వేలు. సో రెంట్కి అయితే నలభై తొమ్మిది వేలు, కొనుక్కోవడానికి అయితే ఒక ఫ్లోరు కోటి పద్నాలుగు లక్షలు పడుతుంది. నెగోషియబుల్ ఉంది. మీకు ఓనర్ నెంబర్ని ప్రొవైడ్ చేస్తున్నాము కాబట్టి మీరు ఒకసారి మాట్లాడండి, క్లియర్గా ఒకసారి మాట్లాడుకుని ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేసుకోండి, క్లియర్గా తెలుస్తుంది. అండ్ ఇదే కాకుండా మీకు ఫ్లాట్స్ అవి కావాలంటే కనుక బ్యాక్ సైడ్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి అన్నమాట, అవి కూడా చూడొచ్చు. అంటే ఇక్కడ వరకు రోడ్డే ఏదైతే గ్రీన్ కలర్ కనబడుతుందో కింద అక్కడ వరకు రోడ్డే, ఆ షాప్స్ కూడా పోతాయి. సో ఆల్మోస్ట్ మనకి రోడ్డుకి సెకండ్ బిట్ వస్తుందన్నమాట. అండ్ ఆ కార్లు వెళ్తున్నాయి కదా, అటు వెళ్తే జేఎన్ రోడ్, ఏవీ రోడ్ వెళ్తుంది స్ట్రైట్గా. రైట్ సైడ్ పీవీఆర్ విల్లాస్ ఉంటాయి, లెఫ్ట్ సైడ్ ఆక్సిజన్ టవర్స్ ఉంటాయి. కింద షాప్స్ కనబడుతుంది కదా మీకు, షెడ్స్ అవన్నీ పోతాయి, అక్కడ వరకు రోడ్డు వస్తుంది. చూడండి, నేను ఈ ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. ఇది A D number zero two seven eight commercial building. ఇది చెప్పాను కదా, సేల్ ప్రైస్ ఎస్ఎఫ్టీ ఆరు వేలు చెప్తున్నారు, ఓవరాల్గా కోటి పద్నాలుగు లక్షలు అవుతుంది. రెంట్కి కావాలంటే ఒక ఫ్లోర్ నలభై తొమ్మిది వేలు పడుతుంది. ఇంకా ఓవరాల్ బిల్డింగ్ ఎస్ఎఫ్టీ ఏడు వేల ఆరు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. టోటల్ కావాలంటే టోటల్ కూడా తీసుకోవచ్చు. ఏదైనా ఫంక్షన్ హాల్ పెట్టుకోవడానికి ఏమైనా ఇటువంటి వాటి కూడా యూజ్ అవుతుంది అనమాట. పార్కింగ్ ఎలాగ అండర్ గ్రౌండ్ ఉంది, బయట కూడా ఆపోజిట్గా కూడా అది గవర్నమెంట్ సంబంధించింది కాబట్టి అటు కూడా పార్కింగ్ పెట్టుకోవచ్చు. అండ్ ఇది సో నార్త్ నార్త్ వైపు, ఉత్తర వైపు ఇది.
నారాయణ కాలేజు, స్కూల్స్, అదేవిధంగా డెఫ్నెస్ స్కూలు, షిరిడి సాయి అండ్ అంతా ఇంకా అవన్నీ కూడా నేను స్క్రీన్ మీద డిస్టెన్సెస్ అనేది మెన్షన్ చేస్తాను. సో మంచి ఏరియా అవుతుంది. మీరు ఇక్కడ బోర్డు పెట్టుకోండి, జస్ట్ ఇమాజినేషన్ చేసుకోండి, మీకు ఏం అడ్డు ఉండదు. ఇంక ఇటువైపు అంటే కనుక బిజినెస్ ఫెచ్చింగ్ అయితే బాగుంటుంది. ఏదైనా కళ్యాణ మండపం టైప్ కూడా దీన్ని మీరు యూజ్ చేసుకోవాల్సి చేసుకోవచ్చు. చిన్నగా ఒక మినీ ఫంక్షన్ హాల్ టైప్ అయితే బాగుంటుంది. అండ్ ఆ బస్సు అవి కనిపిస్తుంది కదా, అలా వెళ్తే కనుక మనకి బెస్ట్ ప్రైస్ ఉంది కదా, ఆ హైవే మీద బెస్ట్ ప్రైస్ అక్కడికి వెళ్తుంది అనమాట. ఆల్ బ్యాంక్ కాలనీ అటు వెళ్తుంది. అప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఇటు వెళ్తే కనుక స్ట్రైట్గా మోరంపూడి జంక్షన్కి వెళ్తుంది అనమాట. సో చూడండి, ఈ బిల్డింగ్ నుండి సిద్ధార్థ హాస్పిటల్ వచ్చి వన్ ఫార్టీ మీటర్స్ ఉంది. L I C, G S T, P F and A C B office two twenty meters, Narayana school and colleges two twenty meters, Chakradhar hospital and Vishal super mart two seventy meters ఉంది. Sri Chaitanya junior college four fifty meters, Sri Shirdi Sai and deafness school five fifty meters, Morampudi N sixteen junction seven hundred meters, Amaravati software training centre eight hundred meters, R T C complex one K M, K L K L M shopping mall one point five K M, DMart Hukumpeta and best price Walmart one point six K M, KIMS Bollineni hospital one point six K M, Tadithota wholesale cloth market one point seven K M, railway station three point seven K M, Rajahmundry airport fourteen point nine K M. ఇంకా చాలా ఉన్నాయి పెట్టడానికి. సో మెయిన్ ఏదైతే దగ్గరలోనే పెట్టడం జరిగింది. సో చూసుకోవసరం లేదు, మంచి బిల్డింగ్. రెంట్ అయితే forty nine thousand. Third floor కొనుక్కోవాలనుకుంటే కనుక కోటి పద్నాలుగు లక్షలు పడుతుంది, నెగోషియబుల్ ఉంది. మీకు ఏదైతే ఓనర్ గారు ఉన్నారో వాళ్ళ నెంబర్ నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి కాల్ చేయండి, ప్రాపర్టీ విజిట్ చేయండి. ఇది కాకుండా సార్ వాళ్ళు ఇంకా అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అవి కడుతున్నారు. సో అది కూడా మీరు మాట్లాడుకుని ఆ వేరే వెనక దీని బ్యాక్ సైడ్ కడుతున్నారు, అందులో ఫ్లాట్స్ కావాలంటే అందులో కూడా తీసుకోవచ్చు అనమాట. ఓకే, ఇది ఇవాళ video. Thank you for watching V I P properties online. For more videos please subscribe to our channel. Thank you.